కదా, దూదితో 7 ఒత్తులు తయారు చేసుకొని ఇటు 7 ఇటు 7 వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ దీపాల్లో మామూలుగా రెండు రెండు ఒత్తులు అయితే వేసుకోవాలన్నమాట. ఇక హరిహరి గోవింద గోవింద అని చెప్పి మనం ఆ దీపాన్ని వెలిగించుకోవాలి. ఇది కూడా ఆయిల్ వచ్చేసి నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఇక ప్రసాదం కింద ఈ విధంగా చేసిన తర్వాత అగరబత్తీలు అవన్నీ కూడా వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఇక మనకి ఈ వడపప్పు అనేది నానిపోయి ఉంటుంది. ఈలోగా మనము ఈ ప్రొసీజర్ అంతా చేసేసరికి వడపప్పు అనేది నానిపోయి ఉంటుంది. ఇక ఈ వడపప్పుని దీంట్లో కొంచెం అంతా బెల్లం కలుపుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి నువ్వుల ఉండలు. అంటే శనివారం ప్రత్యేకత ఏంటంటే శనీశ్వరుడికి కూడా మనం వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే శనీశ్వరుడికి కలిసి వస్తుంది, అంటే శనీశ్వరుడికి పూజ చేసిన ఫలితం ఉంటుంది. అదేవిధంగా మనం హనుమంతుడికి, మన ఆంజనేయ అన్నగారు ఉన్నారు కదా, ఆంజనేయ స్వామికి పూజ చేసిన ఫలితం అనేది దక్కుతుంది అనమాట. ముగ్గురికి ఫలితం ఉంటుంది మనం ఈరోజు పూజ చేసుకుంటే. ఇక శనీశ్వరుడికి కూడా ఇష్టమైనవి ఏంటివి, మెయిన్ నలుపు కలర్లో ఉన్నవి. అందుకని 7 గ్రేప్స్ తీసుకున్నాను, 7 ద్రాక్షలు అయితే తీసుకున్నాను. ఇదిగోండి 7 ద్రాక్షలు, 7 అరటిపళ్ళు. అంటే మామూలుగా 7 శనివారాల వ్రతం కదా, 7 శనివారాల వ్రతం కాబట్టి 7 అరటిపళ్ళు, 7 ద్రాక్ష పళ్ళు, ఇంకా పానకం తీసుకున్నాను, వడపప్పు తీసుకున్నాను. అదేవిధంగా నువ్వులు ఉండలు, చలిమిడి ఉండల సంథింగ్ చిలిమిడి ఉండ ఏదో అంటారు కదా, ఆ ఉండలైతే చేసుకోవాలి. జస్ట్ నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల్లో బెల్లం కలిపి కొంచెం అంతా యాలక్కాయ పొడి వేసుకొని దీన్ని ఉండల్లాగా మొత్తం 7 ఉండలు చేసుకోవాలి, చిన్న చిన్నవి. అంటే 7 శనివారాల వ్రతం కాబట్టి 7 అన్నీ కూడా 7 అన్నీ కాదు, కొన్నైనా సరే మనం 7 7 వచ్చేటట్టు అనేది పెట్టుకోవాలన్నమాట. 7 లడ్డూలు, 7 ద్రాక్ష పళ్ళు, 7 అరటి పళ్ళు. ఇంకా దీపాలన్నీ వెలిగించుకుంటాం కదా. వెలిగించుకున్న తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వెంకటేశ్వర స్వామికి పూజ చేసినప్పుడు తప్పకుండా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మనము శ్లోకాలు, మంత్రాలు అవి చదువుతున్నప్పుడు వెంటనే అమ్మవారి గురించి కూడా మనం పాటలు పాడటము, అమ్మవారికి సంబంధించిన అష్టలక్ష్మి అష్టోత్తరం అని, శతనామావళి అవి ఉంటాయి కదా, అవి పఠించాలి. లేకపోతే వెంకటేశ్వర స్వామికి కోపం వస్తుంది. వెంకటేశ్వర స్వామిని స్మరించినప్పుడు తప్పకుండా లక్ష్మీదేవిని స్మరించాలి. అందుకే వెంకటేశ్వర స్వామి పక్కన తప్పకుండా అమ్మవారు అనేది ఎడం పక్కన ఉండాలన్నమాట. తెలుసు కదా భార్యాభర్తల బంధం గురించి, భార్య రికమెండేషన్ చేస్తేనే కదా మన కోరిక నెరవేరేది. అందుకని వెంకటేశ్వర స్వామిని స్మరించినప్పుడు వెంటనే అమ్మవారికి సంబంధించిన అష్టలక్ష్మి అష్టోత్తరాలు అంటే లేకపోతే మహాలక్ష్మి నమోస్తుతే, మహాలక్ష్మి నమోస్తుతే సంథింగ్ ఇంక కొన్ని ఉంటాయి కదా అమ్మవారికి సంబంధించినవి, అవైనా మనం మనసులో స్మరించుకోవాలి. మీరు పాటలు వస్తే పాటలైనా పాడుకోవచ్చు. వెంటనే అమ్మవారికి పూజ చేయాలి. అమ్మవారికి పూజ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామిని స్మరించాలి. వెంకటేశ్వర స్వామిని స్మరించినప్పుడు వెంటనే అమ్మవారిని స్మరిస్తేనే మన కోరిక అనేది నెరవేరుతుంది. లేకపోతే అమ్మవారు మన వెంకటేశ్వర స్వామికి రికమెండ్ చేయదనమాట. అంటే ఇది నిజమే అండి, జోక్ కాదు, ఇది నిజమే. అందుకని ఈ విధంగా పూజ చేసుకొని అగరబత్తీలు అవన్నీ కూడా వెలిగించుకొని, ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, లేకపోతే ఏమంటారు ఇవి ధూప్ స్టిక్స్, సాంబ్రాణి ఉంటుంది కదా, సాంబ్రాణి వెలిగించుకోండి. సాంబ్రాణి వెలిగించిన తర్వాత ఇలాంటివి ఇది ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంటాయి కదా, ఇప్పుడు ఈ పేరు మర్చిపోయాను. దీన్ని స్వామి మీద కొంచెం కొంచెం వేస్తూ ఉంటే మనకి సుగంధ ద్రవ్యాల పరిమళం వస్తుందన్నమాట. పేరు మర్చిపోయాను దీని పేరు. ఇదిగోండి జవాది పౌడరు. ఇది వచ్చేసి 70 రూపీస్ కనపడుతుంది కదా, 70 రూపీస్. చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి పరిమళం అనమాట, మంచి స్మెల్ వస్తుంది. వెంకటేశ్వర స్వామికి కొంచెం మీద కొంచెం దీపాల మీద కొంచెం అంతా వేయాలి. అలాగే సాంబ్రాణి వేస్తాం కదా, సాంబ్రాణిలో కూడా ఒక చిటికెడంత వేస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా ఇవన్నీ కూడా పెట్టేసి వెంకటేశ్వర స్వామికి ఇంకా మీకు నచ్చినవి ఏవైనా పెట్టుకోవచ్చు. మెయిన్ అయితే ఇవి చేస్తారు, ఇవి ఉండాలన్నమాట ఈ పూజ చేయటానికి. ఇంకా తర్వాత ఇక దేవుడికి సంబంధించినవి మీకు నచ్చినవి ఏమైతే పాడుకుంటారో, ఏమైతే మంత్రాలు చదువుకుంటారో అవన్నీ కూడా చదువుకొని ఈ పూజ అనేది చేయాలి. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇక కొబ్బరికాయ కొట్టాలి. మీరు మనసులో సంకల్పం, ఇంకొక విషయం, ముడుపు కట్టొచ్చు అనమాట. 7 వారాలు అంటే 7 వారాలు చేస్తాం కదా, వెంకటేశ్వర స్వామికి అసలు కంటే కూడా వడ్డీ అనేది ముద్దనమాట. అందుకని వెంకటేశ్వర స్వామికి తప్పకుండా మనం 7 వారాలు కాకుండా వడ్డీగా 8వ వారం కూడా చేయాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి వారం 2 బియ్యపిండి దీపాలు పెట్టాలి. 7వ వారం 8వ వారం మాత్రం 7 7 దీపాలు పెట్టాలన్నమాట. 7వ వారం 8వ వారం, ఇంకా 8వ వారం అంటే యాక్చువల్గా అయితే 7 వారాలు చేయాలి. వెంకటేశ్వర స్వామికి అసలు కంటే వడ్డీ ముద్దు కాబట్టి ఇక 8వ వారం కూడా చేసేసి అంటే 8 పిండి దీపాలు పెట్టాలి. అన్నీ కూడా 7 పిండి దీపాలు పెట్టాలి. ఇక అన్నీ 7 7 పెట్టుకొని ఎవరినైనా సరే మీ ఇంటికి భోజనానికి పిలవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ భార్యాభర్తల్ని. లేకపోతే ఎవరు రాకపోతే గుళ్ళో అయినా సరే పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అన్నదానం అలాంటిది ప్రసాదం లాగా అయినా పంచవచ్చు. ఆ విధంగా చేసి ఒక ముడుపు అనేది కట్టాలన్నమాట. ఈ ముడుపు ఎలా కట్టాలి ఏంటి అనేది చాలా వీడియోస్ ఉన్నాయి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఇక మనకి కోరిక నెరవేరుతుందా లేదా అనేది తెలిసిపోతుంది, 2-3 వారాల్లోనే అది మనకి తెలిసిపోతుంది అనమాట. ఒకవేళ కోరిక నెరవేరినా నెరవేరకపోయినా సరే ఆ ముడుపు ఉంటుంది కదా, ఆ ముడుపుని మనం వెంకటేశ్వర స్వామి గుడి తిరుపతి వెళ్ళి హుండీలో వేయాలి. మన కోరికని సంకల్పంగా చెప్పుకోవాలన్నమాట. నా కోరిక ఇది స్వామి, నా కోరిక ఇది స్వామి అని చెప్పి ఇక ఆ కోరికని మనసులో అనుకొని ఆ ముడుపుని వేయాలి. ఒకవేళ తిరుపతి వెళ్ళటం కుదరకపోతే మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళలో ఆ ముడుపుని తీసుకొని వెళ్ళి ఆ హుండీలో వేసి మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకోవాలన్నమాట. తప్పకుండా కోరిక అనేది నెరవేరుతుంది. ఇదండి పూజ యొక్క ప్రొసీజర్ అనేది. ఇంకొక విషయం ఏంటంటే ఉపవాసం ఉండాలి. అంటే కటిక ఉపవాసం అవసరం లేదు. అంటే ఉడికినవి కాకుండా కొంచెం ఫ్రూట్స్ అలాంటివి తీసుకోవచ్చు, వడపప్పు తీసుకోవచ్చు. అంటే ఉండలేని వాళ్ళు చపాతీలు అంటే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు లేకుండా మనం చపాతీలు లాంటివి అనేది తీసుకోవచ్చు. అంటే షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట.
ఇంకా సాయంత్రం పూట బాగానే ఉండగలము అనేవాళ్ళు సాయంత్రం పూట భోజనం చేయొచ్చు. అంటే ఒక పూట భోజనం లాగా. ఓకే నేను ఉండగలను, ఉపవాసం ఉండగలను అంటే ఇక్కడ ఫ్రూట్స్ ఉంటాయి కదా, బనానాస్ అవైనా తీసుకోవచ్చు. ఇదండి ప్రొసీజరు. తప్పకుండా కోరిక అనేది నెరవేరుతుంది. ఒకవేళ మీరు ఏదైనా కోరిక అస్సలకి తీరటం లేదు, ఆ కోరిక నెరవేరటం లేదంటే తప్పకుండా 7 శనివారాల వ్రతం చేయండి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా మీకు ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to our channel. ఇంకొక వీడియోలో కలుద్దాము.